అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి కొద్దిసేపటి క్రితం నుండి మనకు ysr asara అంటే డ్వాక్రా రుణమాఫీ మరియు జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అయితే జమ అవుతున్నాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక నిన్నటి రోజున ఈ జగనన్న విద్యా దీవెనకు సంబంధించి ఐదు వందల రెండు కోట్ల రూపాయలు, ysr asara డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి పద్నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా నిన్న మధ్యాహ్నం నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇప్పుడు మరొకసారి మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా రుణమాఫీ కింద డ్వాక్రా రుణాలను అయితే మాఫీ చేయడానికి చివరి విడతగా ఎన్నికల కంటే ముందు చివరి విడత డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక చివరి విడత విడత డబ్బులు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల అప్పట్లో డబ్బులు ఒక బటన్ నొక్కినా కూడా సీఎం జగన్ గారు డబ్బులు అయితే పడలేదు. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడైతే డబ్బులు అయితే విడుదలైంది. దాదాపు నిన్న మధ్యాహ్నం పద్నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలనైతే ఏపీ సీఎం జగన్ గారు విడుదల చేశారు. ఎన్నికల కమిషన్ అనుమతితో, మనకు హైకోర్టు ఆదేశాలతో ఈ పద్నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు కూడా మహిళల ఖాతాలోకి అయితే పడుతూ ఉన్నాయి. ఈ డబ్బులను అయితే ప్రతి మహిళ కూడా తీసుకోండి. ఇక ఇదే పథకంతో పాటు మనకు విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ కింద ఎవరైతే డిగ్రీ ఆ పైన చదువుతున్నారో ఆ పిల్లలందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ కింద డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక వారి తల్లి ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుంది కాబట్టి దాదాపు ఐదు వందల రెండు కోట్ల రూపాయలను అయితే విడుదల చేశారు. ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకుని ఈ డబ్బులు కూడా తీసుకోండి అని ఏపీ సీఎం జగన్ గారు అయితే తెలిపారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.